ఎలాగైనా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని జైల్లో పెట్టించాలి అని సునీత గారు గట్టి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు పాపం ఎప్పటి నుండో. ఒకవైపు ఇటు వాళ్ళని సోషల్ మీడియాలో ఎవరో అసభ్యంగా దూషించారు అని ఆ పోస్టులు ఆ పోస్టుల వెనక వైఎస్ అవినాష్ రెడ్డి గారే ఉన్నారని అక్కడి వరకు వెళ్ళి ఆగాలి అని ఆ ప్రయత్నాలు గట్టిగానే జరుగుతున్నాయి. మరోవైపు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారిని జైలుకు పంపాలనే ఈ ప్రయత్నాలు గట్టిగానే జరుగుతున్నాయి. దీనికోసం సునీత గారు అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. ఇంతకుముందు విచారణ జరిగింది కానీ ఇప్పటివరకు అవినాష్ రెడ్డి గారికి అయితే ఎక్కడా సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వలేదు. తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసులో కడప ఎంపీ గారికి నోటీసులు ఇచ్చింది. ఇచ్చి తన వివరణ అడిగారు. అడిగి ఈ కేసు విచారణ ఐదు నెలల తర్వాతకు అంటే మార్చిలోకి వాయిదా వేశారు. మార్చికి వాయిదా వేశారు. ఇంకా అప్పటి వరకు ఏమైనా రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి మరి. అయితే అట వై బెయిల్ రద్దుకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఇదే కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి వాళ్ళ కొడుకు చైతన్య, డాక్టర్ చైతన్య రెడ్డి ఉంటారు. ఆ చైతన్య రెడ్డి జైలుకు వెళ్ళి దస్తగిరిని బెదిరించారు అని చెప్పి సునీత గారి తరపు న్యాయవాది, సునీత గారి తరపున అంటే కంప్లీట్ టీడీపీ న్యాయవాదిగా ముద్రపడి ఉంటుంది కదా సిద్ధార్థ లూత్రా అని, ఎప్పటి నుంచో తను ఆ క్యాంపుతోనే ట్రావెల్ అవుతూ ఉన్నారు. సిద్ధార్థ లూత్రా సిద్ధార్థ లూత్రా చైతన్య రెడ్డికి కూడా నోటీసులు ఇప్పించారు. తన వివరణ కూడా అడిగారు. జైలుకి వెళ్ళి దస్తగిరిని బెదిరించారు అనే అభియోగాలు. సో మొత్తానికి ఇటు అవినాష్ రెడ్డికి అండ్ జైలుకి వెళ్ళి బెదిరించారని చెప్పి ఆ చైతన్య రెడ్డికి నోటీసులు అయితే ఇప్పించి వాళ్ళ వివరణ అడిగి ఇంకా తర్వాత మార్చిలోగా వాళ్ళ వివరణ పంపిస్తే అప్పుడు మళ్ళీ విచారణ జరుగుతుంది. మరి అవినాష్ రెడ్డి గారి బెయిల్ విషయంలో, బెయిల్ రద్దు విషయంలో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఆ లోపు రాష్ట్రంలో, దేశంలో జరిగే రాజకీయ పరిణామాలను కూడా గమనించుకుంటూ ముందుకెళ్తే బేస్డ్ ఆన్ that కొన్ని అనూహ్యమైన పరిణామాలు జరిగితే జరగచ్చు, అంతే. సరే, ఆయన ఎంపీనైతే, కడప ఎంపీనైతే జైల్లో పెట్టించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా సునీత గారు అసెంబ్లీ ఎక్కువ వెళ్ళారట, అసెంబ్లీ లాబీల్లోకి. తెలుగుదేశం పార్టీ పత్రికల కథనాల ప్రకారమే చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్కి వెళ్ళారట, సీఎం గారి ఆఫీస్కి. అక్కడ అధికారులను కలిశారట. తర్వాత హోంశాఖ మంత్రిని కూడా కలుస్తున్నారు అన్నారు. బట్ ఏమో తెలియదు మరి దేని గురించి వెళ్ళారో అండ్ ఏ వివరాలు మళ్ళీ బ్రీఫ్ చేసేకి వెళ్ళారో సునీత గారు, మనకైతే తెలియదు.